Hi, welcome or welcome back to my channel. This is Keerthi. ఈరోజు అయితే నేను గోదావరి style లో గోంగూర రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో స్టార్ట్ చేసేద్దామా? సో ఫస్ట్ ఏంటంటే గోంగూరను అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. లోపల onion, tomato and green chilli అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే మనం రొయ్యలు ఉంటాయి కదా, రొయ్యలు అనేవి మనం క్లీన్ నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. వీటిని టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేయాలి. రొయ్యల్లో నరాలు అవి తీసుకుని అయితే శుభ్రంగా పసుపు వేసుకొని రెండు మూడు సార్లు అయితే కడుక్కోవాలి. సో రెండు మూడు సార్లు కడుక్కోవడం వల్ల మనకి నీసు వాసన అనేది పోయి మంచి కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. సో నేనైతే టూ త్రీ టైమ్స్ అయితే శుభ్రంగా కడుగుతాను. కొంతమంది అయితే వేడి నీళ్ళు వేసుకుని మరీ కడుక్కుంటారు, ఎందుకంటే మనకి నీసు వాసన రాకూడదు కాబట్టి కర్రీలో. సో వెంటనే ఏంటంటే బాండి పెట్టుకుందాం. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం అనమాట. సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలానే ఎండుమిర్చి అనే రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎందుకంటే మనకి కారం తక్కువ వేసుకున్నా సరే ఎండుమిర్చిలో కారం సరిపోతుంది కాబట్టి. సో ఎండుమిర్చి అలానే మనం కట్ చేసి పెట్టుకున్న onion and tomato and green chilli అయితే యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసుకుందాము. బాగా డీప్ ఫ్రై అయితే చేసుకోకూడదు, నార్మల్ ఫ్రై బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసుకుంటే సరిపోతుంది మనకి. ఎందుకంటే ఇది గ్రేవీలో అవసరం లేదు కాబట్టి మనకి ఆనియన్ అనేది గ్రేవీ అండ్ టొమాటో అయితే గ్రేవీ టైప్లో వస్తుంది కాబట్టి మనం టొమాటో అయితే వేసాను. సో చూసారు కదా ఎలా మగ్గిందో. అలా మగ్గిన తర్వాత మనం కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాము. కరివేపాకు అనేది మనకి ఫ్లేవర్కి చాలా యూజ్ అవుతుంది కదా. సో కరివేపాకు వల్ల మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. సో అందుకని కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత సో గోంగూర అయితే వాష్ చేసి పెట్టుకున్నాం కదా, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూర అయితే కొద్ది కొద్దిగా తీసుకొని మనం అందులో వేసుకోవాలన్నమాట. సో అలా వేయడం వల్ల ఏంటంటే చాలామంది అయితే పేస్ట్ చేసి వేసుకుంటారు. సో నేనైతే అలా వేయను, నార్మల్గానే వాష్ చేసుకొని ఇలా శుభ్రంగా కడిగేసుకొని నార్మల్గా వేసేస్తే మనకు ఆయిల్ వేసేయడం వల్ల అది బాగా ఫ్రై అయిపోయి మెత్తగా వచ్చేస్తుంది అనమాట. దగ్గరకు వచ్చిందంటే మాత్రం మెత్తగా అయిపోతుంది. సో అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం మూత పెట్టుకుంటే దగ్గర వరకు వచ్చేస్తుంది అనమాట. మనం మిక్సీ పట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. చాలా వరకు అయితే చాలామంది మిక్సీ పట్టుకుంటారు, నేనైతే మిక్సీ పట్టను అనమాట. సో కొద్దిగా దగ్గరికి వచ్చిన తర్వాత గోంగూర అనేది దగ్గరికి వచ్చిన తర్వాత రొయ్యలు అనేది యాడ్ చేసుకోవాలి. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ రొయ్యలు యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచి టూ టేబుల్ స్పూన్స్ అయితే పసుపు వేసుకొని
బాగా మగ్గనివ్వాలన్నమాట. బాగా మగ్గిన తర్వాత మనకి పసుపు అనేది యాడ్ అవుతుంది కదా, ఈ స్మెల్ అనేది పోతుంది. సో పసుపు వేసుకున్న తర్వాత కాసేపు మూత
మంచిగా స్మాష్ అయ్యేలా అయితే మనం తిప్పుకోవాలి. సో స్మాష్ అయ్యేలా మనమే తిప్పుకుంటే అది మెత్తగా పేస్ట్లా అయిపోతుంది అనమాట. మనం మళ్ళీ మిక్స్ పెట్టాల్సిన అవసరం లేదు. సో నేనైతే ఎల్లుల్లిపాయ యాడ్ చేస్తున్నాను. ఎల్లుల్లిపాయ ఏంటంటే మనకి ఫ్లేవర్కి చాలా యూజ్ అవుతుంది. ఎల్లుల్లిపాయ వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది మంచి ఫ్లేవర్గా మంచి ఘాటుగా అనేది ఉంటుంది అనమాట. సో అందుకని నేను ఏ ఫిష్లో అయినా సరే నేను వెల్లుల్లిపాయ యాడ్ చేస్తాను. సో వెల్లుల్లిపాయ వేసిన తర్వాత మూత పెట్టుకుని కొద్దిసేపు ఉంచుకోవాలి. సో అలా అయిన తర్వాత two table two tablespoons ఒక కారం వేసుకుందాం. కారం ఏంటంటే మనకి స్పైసీగా తింటే టూ అండ్ హాఫ్ స్పూను లేదంటే టూ స్పూన్స్ సరిపోతుంది అనమాట. ఎందుకంటే గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి మనకి టూ టేబుల్ స్పూన్ కారం అయితే పడుతుంది. సో అది వేసిన తర్వాత కొద్దిగా ఒక టూ కప్స్ అయితే వాటర్ వేసుకుందాం. వాటర్ వేసిన తర్వాత కొద్దిగా గరం మసాలా ఉంటుంది కదా, ఆ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని అయితే మూత పెట్టేసుకుందాం అనమాట. ఇది బాగా దగ్గరికి వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి కర్రీని, ఎందుకంటే ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు
మసాలా ఫ్లేవర్ అంతా మనకి కర్రీ పట్టి మంచిగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచుకో
ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు ఉంటే సరిపోతుంది. టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.